బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ముఖ్యమంత్రి chandrababu తో హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా సమావేశమయ్యారు. ఈ భేటీకి మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా హాజరయ్యారు. ముఖ్యంగా భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారంపైన సుదీర్ఘంగా చర్చ జరిగింది. ఇటీవలే ఉప ముఖ్యమంత్రి pawankalyan కి డీఎస్పీ జయసూర్య పైన ఫిర్యాదు చేయడంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ అంశాన్ని అత్యంత సీరియస్గా తీసుకుంది. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించినటువంటి అధికారులపైన కఠిన చర్యలు తీసుకునే దిశగా ముఖ్యమంత్రి ఈ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ వ్యవహారంపైన డీజీపీ తదుపరి చర్యలు తీసుకోనున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతల నిర్వహణ, పోలీసు అధికారుల పనితీరుపైన కూడా ప్రధానంగా చర్చ జరిగింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ముఖ్యమంత్రి chandrababu తో హోంశాఖ మంత్రి అనితతో పాటుగా మంత్రి నాదెళ్ల, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా సమావేశమయ్యారు. ప్రధానంగా భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారంపైన చర్చ జరిగినట్లుగా తెలుస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ప్రధానంగా ఈ అంశంలో ఏదైనా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుందా? ఈ సమావేశానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలపై సీఎం chandrababu నాయుడు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి హోంమంత్రి అనిత, మంత్రి నారాయణ, డీజీపీ, అదేవిధంగా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, దాంతోపాటు కొంతమంది ఉన్నతాధికారులు కూడా హాజరయ్యారు. ముఖ్యంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో శాంతి భద్రతలకు సంబంధించి పెద్ద ఎత్తున ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఒక పక్క నెల్లూరు జిల్లా సంఘటన కానీ, దాంతోపాటు ఇటు భీమవరం డిఎస్పీ వ్యవహారం కానీ కొంత పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పవన్ చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో డిఎస్పీకి సంబంధించి కూడా ఇప్పుడు ప్రధానంగా హాట్ టాపిక్ గా మారింది. ఈ సమావేశానికి హాజరైనటువంటి మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా డిఎస్పీ జయసూర్య వ్యవహారం గురించి సీఎంతో సమీక్షలో కూడా మాట్లాడినట్టు తెలుస్తుంది. మొత్తంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యంగా మొన్న నెల్లూరులో జరిగినటువంటి లక్ష్మీనాయుడు హత్య కేసుకు సంబంధించి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కఠినంగా శిక్ష పడాలి, అవసరమైతే ప్రత్యేక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి వేగంగా దర్యాప్తు జరిపించాలంటూ కూడా chandrababu నాయుడు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ లో ఎప్పటికప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇబ్బందికర పరిస్థితులు అవన్నీ కూడా లేకుండా చేసేందుకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి తగిన విధంగానే ముందుకు వెళ్తూ ఉంది. శాంతి భద్రతల విషయంలో ఎక్కడా కూడా రాజీ పడేటువంటి పరిస్థితి లేదంటూ పదే పదే ముఖ్యమంత్రి chandrababu నాయుడు చెప్తూనే ఉన్నారు. దానికి తగిన విధంగానే జిల్లా స్థాయిలో ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం అంతా కూడా దానికి తగిన విధంగా పనిచేయాలి. రాష్ట్ర స్థాయిలో డీజీపీ కూడా ఎప్పటికప్పుడు శాంతి భద్రతల మీద సమీక్షలు నిర్వహిస్తూ తగిన ఆదేశాలు జారీ చేయాలంటూ కూడా chandrababu నాయుడు స్పష్టంగా చెప్పడం, దానికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా అదే విధంగా అడుగులు వేస్తుంది. తాజాగా ఒక పక్క భీమవరం డిఎస్పీ ఇష్యూ కానీ, అదేవిధంగా నెల్లూరుకు సంబంధించి లక్ష్మీనాయుడు హత్య కేసుకు సంబంధించి కానీ ఇటు రాష్ట్రంలో పెద్ద ఎత్తున హాట్ టాపిక్ గా మారడంతో chandrababu నాయుడు ఈ రోజు శాంతి భద్రతల మీద సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశానికి సంబంధిత శాఖ మంత్రులు, అదేవిధంగా ఆ జిల్లాలకు సంబంధించినటువంటి ముఖ్య ఎవరైతే ప్రజాప్రతినిధులు కూడా హాజరయ్యారు. మొత్తంగా దానికి సంబంధించి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితుల్ని అధికారులు ఇటు సీఎం chandrababu నాయుడు వివరించారు. chandrababu నాయుడు కూడా దానికి సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి ఏంటనే దాని మీద కూడా అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది.
Right Narendra, thank you. ఇక ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల కురుస్తున్నటువంటి వర్షాలకు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య సూచించారు. వర్షాల్లో ప్రజలకు సహాయం అందించేందుకు నగరపాలక సంస్థ కార్యాలయంలో సహాయక కేంద్రాన్ని ఏర్పాటు చేశామని చెప్పుకొచ్చారు. 24 గంటలు సిబ్బంది అందుబాటులో ఉంటారని, సహాయం కోసం టోల్ ఫ్రీ నెంబర్లకు కాల్ చేయాలని తెలిపారు. అధికారులు, సచివాలయ సిబ్బంది సమన్వయం చేసుకుని ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూసుకుంటారని తెలిపారు.
రెయిన్ఫాల్ ప్రెడిక్షన్ ఉండడంతో కంటిన్యూస్ మనకి నైట్ 2 o'clock నుంచి ఈ వర్షం పడుతూనే ఉంది. బట్ ఫార్చునేట్లీ ఈ రెయిన్ఫాల్ గ్యాప్ ఉండడం వల్ల మనకి కేశవాయన గుంటలో ఒకటి వాటర్, ఎస్జేఎస్ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర కొంచెం వాటర్, అలాగే SV poor home leprosy colony దగ్గర అక్కడ వాటర్ కొంచెము రోడ్ల పైన ఉంది. అదర్వైజ్ పెద్దగా ఎక్కడ వాటర్ లేదు. కానీ ఈ డ్రైన్స్ ఎక్కడైతే బ్లాకేజెస్ ఉన్నాయో ఆ బ్లాకేజెస్ కూడా ఎప్పటికప్పుడు రిమూవ్ చేస్తూ ఆ వాటర్ ఫ్రీ ఫ్లో అయ్యేలాగా చేస్తున్నాము. బట్ ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఎక్కడైతే స్టామ్ వాటర్ డ్రైన్స్ ఉన్నాయో లేదా మ్యాన్ హోల్స్ అయితే కంపల్సరీ క్లోజ్ చేయమని చెప్పాము. బట్ ఈ వర్షం టైంలో మనము ఓపెన్ చేసి ఎక్కడైతే క్లీన్ చేస్తున్నారో అక్కడ జాగ్రత్తగా ప్రజలు కూడా ఉండాలి. ఏవైనా డీలాపిడేటెడ్ హౌసెస్ ఉంటే, అంటే ఇండ్లు బాగా పాతబడిపోయి పడిపోతున్నాయి అనుకుంటే మనం ముందే దాని నుంచి బయటికి వెళ్ళి ఎక్కడైనా రీహాబిలిటేషన్ సెంటర్లోనో లేకపోతే బంధువుల ఇంట్లో ఉండడం బెటర్. Because మనకి కేకే లేఅవుట్లో లాస్ట్ టైము కోటకమ్మల లేఅవుట్లో ఒక బిల్డింగ్ పడిపోయింది. మనం నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఖాళీ చేయకోకుండా అక్కడ ఫార్చునేట్లీ మనుషులు లేరు కాబట్టి సరిపోయింది. ఏమన్నా ఉంటే అక్కడ షిఫ్ట్ అవ్వండి. అలాగే చెట్లు కానీ ఏమన్నా పడిపోతున్నాయని ఇష్యూస్ ఉన్నా, లేకపోతే ఇలా బ్లాకేజెస్ ఇష్యూస్ ఉన్నా కంట్రోల్ రూమ్ కూడా ఉంది. ఆ కంట్రోల్ రూమ్ నెంబర్ చెప్తారు. ఆ కంట్రోల్ రూమ్ చేసి కంప్లైంట్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇక ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలానికి ప్రభుత్వాలు మారినా కష్టాలు మాత్రం తొలగడం లేదు. కట్టలేరు బ్రిడ్జ్ కూలిపోయి 8 ఏళ్లవుతున్నా ఏ ప్రభుత్వం పట్టించుకోలేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తోటమూల నుంచి వినగడప మార్గంలో ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ కింద 20కి పైగా గ్రామాల ప్రజలు నివసిస్తున్నారు. బ్రిడ్జ్ లేకపోవడంతో నిత్యావసరాలు, అత్యవసర వైద్యం కోసం 40 కిలోమీటర్లు తిరిగి వెళ్లాల్సి వస్తుందని వారు వాపోతున్నారు. గత ప్రభుత్వం శంకుస్థాపనతో ఆపగా ప్రస్తుత ఎమ్మెల్యే 2 నెలల్లో టెండర్లు పూర్తి చేస్తామని చెప్పి ఇంకా పూర్తి చేయలేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇబ్బంది పడుతున్నారండి. మన దీంట్లో ఇద్దరు పడ్డారు. అంటే ఇది ఎమర్జెంట్గా ప్రభుత్వం వాళ్ళు కళ చేసుకొని కట్టాలండి ఇది. లేకపోతే స్కూల్ పిల్లలు కానీ, డాక్టర్ దగ్గరికి వెళ్ళే వాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ముసలి వాళ్ళు కానీ, కనీసం ఆటో కానీ బండి కూడా రాదు కావట్లేదండి. దీంట్లో ఇంకా మంచి ఇబ్బంది అయిపోయింది ఇది. చాలా ప్రమాదం కల ఇది. ఇది గత ప్రభుత్వంలో కూడా కట్టలేదు, ఈ ప్రభుత్వంలో కట్టండి, కట్టియండి కొద్దిగా దయచేసి. ఈ ప్రభుత్వం చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. మొత్తం 20 గ్రామాలు ఉన్నాయండి దగ్గర దగ్గర. 20 గ్రామాలు కూడా అటు తిరిగి రావాలంటే 50 కిలోమీటర్లు అవుతుంది. అటు చిక్కులు కూడా పల్లెలు కొత్త ఊరి మీద తిరిగి 50 వస్తుంది. గంట 2 గంటలు ప్రయాణం. ఒక ఊరు వెళ్ళి ఒక ఊరు వచ్చినట్టే ప్రయాణం. ఇక మనకేం దొరకట్లా.
సిఐటియు గంపలగూడెం మండల కార్యదర్శి. ముందుగా ఈ కట్లేరు మీద స్పెషల్ ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినటువంటి మెగా న్యూస్ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. 2018లో కురిసినటువంటి అకాల వర్షాలకి ఈ కట్లేరు బ్రిడ్జి అనే వంతెన అనేది పూర్తిగా ధ్వంసమై నేటికి 8 సంవత్సరాలు గడుస్తున్నప్పటికి కూడా ఇప్పటివరకు కూడా ఈ బ్రిడ్జి నిర్మాణం అనేది జరగలేదు. ఈ బ్రిడ్జి నిర్మాణం జరగకపోవటం వల్ల రైతులు, కార్మికులు, విద్యార్థులు హాస్పిటల్కి వెళ్ళాలన్న తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గతంలో మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు స్వయానా మా రాష్ట్ర కార్యదర్శి గారు స్వయంగా ముఖ్యమంత్రి గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అప్పుడు వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు 26 కోట్లు కేటాయిస్తా ఉన్నారు తప్ప డబ్బులు అనేది కేటాయించలేదు.
ఇబ్బంది పడుతున్నారండి మన దీంట్లో.
నాయుడు గారిని కోరేది ఏమనగా, ప్రతి గ్రామాల సందులో ఉండ ఇనగడప గంపడ మధ్యలో ఉండ బ్రిడ్జి శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ ఇబ్బందులు ఒకసారి చాలా ఇబ్బందులతో ఇబ్బందులు పడుతున్నాం రైతు వారీగా. బడి స్కూల్ పిల్లలు కానీ వ్యాపారస్తులు కానీ చాలా ఇబ్బందిగా ఉంది. దీన్ని అమ్మితే తక్షణమే అమలు చేయాల్సిందిగా కోరుతున్నాం నాయుడు గారిని.
సింహాచలం దేవస్థానం భూములు రైడన్ డేటా సెంటర్కి ఇవ్వడానికి సిద్ధమవుతున్న ప్రభుత్వంపై హిందూ ధార్మిక సంఘాలు పెద్ద ఎత్తున మండిపడుతున్నాయి. ఇప్పటికే సింహాచల దేవస్థానం భూములు పెద్ద ఎత్తున అన్యాక్రాంతమయ్యాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అభివృద్ధి జరగడం మంచిదే అయినప్పటికీ దేవస్థానం భూములు అన్యాక్రాంతం సరికాదంటున్నారు. సింహాచలానికి సంబంధించినటువంటి దేవస్థానం భూములు కాకుండా ప్రత్యామ్నాయ భూములు కేటాయించాలంటున్న బీజేపీ హిందూ ధార్మిక సెల్ మెంబర్ ఫణీంద్రతో మా Visakha bureau chief Bharat Kumar face to face.
Simhachala దేవస్థానం భూములు కాస్త రైడ్ అండ్ డేటా సంస్థకు అందించడంపై అయితే మాత్రం హిందూ ధార్మిక సంఘాలు పెద్ద ఎత్తున మండిపడుతున్నాయి. దేవస్థానం భూముల అన్యాక్రాంతంపై అయితే మాత్రం తీవ్రంగా మండిపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే అంశానికి సంబంధించినంత వరకు భారతీయ జనతా పార్టీ హిందూ ధార్మిక సెల్ మెంబర్ అయినటువంటి ఫణీంద్ర గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. ఏదైతే డేటా సెంటర్కి సంబంధించినంత వరకు సింహాచల భూములు కేటాయించడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని దశాబ్దాల నుంచి జరుగుతున్నటువంటి ఇష్యూ ఏదైనా సింహాచలం దేవస్థానం దగ్గర ఉన్నది అంటే పంచగ్రామాల సమస్య అనేది ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నివాసం ఉండేటువంటి వాళ్ళ మీద ఒక పంచగ్రామాల ఇష్యూ అనేది జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ గెలిచేటువంటి ఎమ్మెల్యేలు ఎవరు వచ్చినా కూడా మేము గెలుస్తాము, పంచగ్రామాల సమస్య తీరుస్తామని చెప్పేసి ఒక విధానమైనటువంటి ఆ ప్రజలకి చెప్తూ మభ్యపెడుతూ ఈ రోజు వరకు కూడా పంచగ్రామాల సమస్య అనేది తీర్చకపోవడం ఒక ఎత్తు అయితే, అందులో ముఖ్యంగా ఈ యొక్క సింహాచలం దేవస్థానం సంబంధించిన భూములు అన్యక్రాంతం అవడం అనేది ఈ రోజు వరకు కూడా చాలా బాధాకరం. ఇటువంటి పరిస్థితుల్లో మేము ఒకటే అడుగుతున్నాం chandrababu నాయుడు గారిని, అయ్యా పరిపాలన వికేంద్రీకరణ అనేది చాలా మంచిది, కానీ పరిపాలన వికేంద్రీకరణలో భాగంగా కొంచెం యొక్క హిందువుల యొక్క మనోభావాలు, సాంప్రదాయాలు, సంస్కృతులను కూడా అర్థం చేసుకుని ఈ రోజున ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి. అలాంటి ప్రభుత్వ భూముల్లో వదిలేసి కేవలం ఈ యొక్క సింహాచలం దేవస్థానానికి సంబంధించినటువంటి భూముల్లో, అంటే ముఖ్యంగా మీరు ఆ రేడన్ సంస్థ డేటా సెంటర్లకి మీరు 3 చోట్ల ఇచ్చారని చెప్పేసి అని మేము కూడా వినడం అనేది జరిగింది. ఒకటి రాంబెల్లి, ఒకటి తర్లువాడ, రెండోది మన సింహాచలం దేవస్థానానికి సంబంధించినటువంటి అడివరంలో కూడా మీరు ఇచ్చారని చెప్పేసి అని, ఇద్దాం అనుకుంటున్నారని చెప్పేసి అని ఒక ఆలోచన అయితే చేశారని చెప్పేసి అని మేము కూడా చూడడం అనేది జరిగింది. ఇది ఒక రకమైనటువంటి చాలా బాధాకరం. ఎందుకంటే దేవస్థానానికి సంబంధించినటువంటి భూములు ఎవరైనా సరే గిఫ్టెడ్గా ఉన్నా, దేవస్థానానికి సంబంధించిన దేవాలయాలకు ఇచ్చినటువంటి భక్తులు మనోభావాలతో, సంస్కృతి సాంప్రదాయాలు, వాళ్ళ యొక్క శక్తి కొలిది ఇచ్చినటువంటి దేవస్థానానికి సంబంధించిన భూములు ఏవైనా సరే ఉంటే అవి కేవలం దేవాలయాల యొక్క డెవలప్మెంట్ కోసం వాడాలా, లేదంటే దేవాలయాల అభివృద్ధి కోసం వాడాలా, లేదంటే దేవాలయాల యొక్క దోపదీప నైవేద్యాల కోసం వాటి ద్వారా వచ్చేటువంటి రాబడి అది ఉండాలే తప్పించి, కానీ కేవలం దేవస్థానం భూములు కొత్త కొత్త జీవోలను పాస్ చేసి కొన్ని వందల సంవత్సరాల వరకు వాటిని ఆ జీవోలు అమలుపరిచే విధంగా, ఆ దేవస్థానం భూముల్లో కట్టుకునే విధంగా ఈ రోజున ఇష్టానుసారంగా ఎవరికి నచ్చినట్టుగా ఏ రాజకీయ పార్టీ వస్తే ఆ రాజకీయ పార్టీ జీవోలు పాస్ చేసి హిందువుల యొక్క మనోభావాలు, సాంప్రదాయాలు, సంస్కృతులు దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్నారని చెప్పేసి అని మీ ముఖంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను ఒకటే సూటిగా ప్రశ్న అడుగుతున్నాను సార్, మీరు ప్రభుత్వ స్థలాల్లో మీరు ఎక్కడైనా సరే మా దేవాలయాలను కట్టుకోవడానికి మీరు పర్మిషన్ ఇస్తున్నారా? ఇవ్వట్లేదే.
ఒక దేవాలయం ఎక్కడైనా సరే ప్రభుత్వ స్థలాల్లో కడితే ఎంఆర్ఓల దగ్గర నుంచి, విఆర్ఓల దగ్గర నుంచి, జోనల్ కమిషనర్ల దగ్గర నుంచి అందరూ వచ్చి ఆ దేవాలయాలను కొట్టేస్తున్నారు. అంటే ఇలాంటి వాటికి దేవస్థానం భూములు కావాలి. దేవస్థానాలు దేవాలయాలు మీ ప్రభుత్వ భూముల్లో కడితే మటుకు దాన్ని వచ్చి మీరు ఇష్టానుసారంగా హిందువుల మనోభావాలు, సాంప్రదాయాలు, సంస్కృతి దెబ్బతీసే విధంగా వాళ్ళని కొట్టేసి ఆ దేవాలయాలను కొట్టేసి విగ్రహాలు తీసేస్తున్నారు. అంటే ఇది ఎక్కడ న్యాయం? ఇప్పుడు మీరు దేవాలయాల భూములు మీరు తీసుకోవడం బట్టే కదా మా దేవాలయాలు ఎక్కడ కట్టుకుంటాం మేము? మా ప్రభుత్వ భూముల్లో మీరు దేవాలయాలు కట్టద్దు అన్నప్పుడు దేవాలయాల భూములు మీరు తీసుకోకూడదు. అదేవిధంగా మీరు ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు అది దేవస్థానం భూమి, అందులో హిందువుల మనోభావాలకు ఉంటాయి, సాంప్రదాయాలు ఉంటాయి, సంస్కృతి ఉంటుంది. అది అందరినీ మీరు అడిగారా? ఎవరిని అడగలేదే. ఇప్పుడు మీ అంతటి మీరు తీసుకున్న డెసిషన్ మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మా భారతీయ జనతా పార్టీ అంటే హిందూ సాంప్రదాయాలు, సంస్కృతి విలువలకు, కట్టుబాట్లకు విలువరిస్తాం. మరి మా భారతీయ జనతా పార్టీ చీఫ్ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు ఉన్నారా ఆ మీటింగ్లో? లేదు. డిప్యూటీ సీఎం pawankalyan గారు ఆయన కూడా సనాతన ధర్మం సాంప్రదాయాన్ని మేము కాపాడతామని చెప్పేసి ఈ రోజున రాష్ట్రంలో దేశంలో ఏ మంత్రి కూడా అలానేటువంటి విధంగా ఈ రోజున janasena కు సంబంధించిన pawankalyan గారు ఆ మాట ఇచ్చి హిందువుల మనోభావాలు సాంప్రదాయాలు రక్షిస్తానని చెప్పని ఆ హిందువులకు అండగా ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజున ఆయన పాటిస్తూ ఎంతో మందిని పాటించే విధంగా pawankalyan గారు ఉన్నారా? అంటే మీరు సోలో డెసిషన్ ఎలా తీసుకుంటారు? ఇది ఎన్డీఏ కూటమి సార్, ఇది ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమిలో మీరు ఒక మాట ఇచ్చేటప్పుడైనా సరే కూడా, ఒక మాట అనేటప్పుడైనా సరే కూడా అది హిందువుల మనోభావాలు, సాంప్రదాయాలు, సంస్కృతి కూడా దానికి ముడిపడి ఉందేమో చూడాలా. అంతేగాని అశోక్ గజపతిరాజు గారు కేవలం ఆయన చైర్మన్, ఆయన ఒక్కడి వల్ల ఈ దేవాలయం లేదు. సో ఎంతో మంది, కొన్ని వేల మంది, వందల మంది భక్తులు ప్రపంచ నలుమూలల, రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చి ఈ రోజున దేవాలయాలకి, స్వయంభూ దేవాలయానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిష్ట ఉన్నటువంటి దేవాలయం సింహాచలం దేవస్థానం యొక్క భూములు ఇప్పటికీ అన్యక్రాంతం అయిపోయాయి. ఆ స్వామివారికి ఎంతో ప్రతిష్ట కలిగినటువంటి స్వామివారు, దయచేసి ఆయనతోటి ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పేసి మేము కొంగ తెలియజేస్తున్నాం.
ఏదైతే డేటా సెంటర్కి సంబంధించినంత వరకు కూడాను ప్రభుత్వం ఏదైతే దేవస్థానం భూమి కేటాయించడంపై తీవ్రంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మరీ ముఖ్యంగా ప్రత్యామ్నాయ భూముల్లోకి డేటా సెంటర్ను తరలించాలి తప్ప సింహాచల దేవస్థాన భూములు ఇప్పటికీ అన్యాయక్రాంతం అయిపోతున్నటువంటి పరిస్థితుల్లో దేవాదాయ ధర్మాదాయ శాఖ ధూపదీప నైవేద్యాలకు ఇచ్చినటువంటి భూములు పరిరక్షించాలంటూ కూడా హిందూ ధార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, Mega9TV, Visakha నుంచి.
Welcome back to Pakka local apnews. NTR జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం జగ్గయ్యపేట తిరుపతమ్మ అమ్మవారిని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ దర్శించుకున్నారు. విజయవాడ కనకదుర్గ అమ్మవారి తర్వాత జిల్లాలో రెండవ ప్రముఖ పుణ్యక్షేత్రంగా వెలుగొందుతున్న ఈ ఆలయంలో కలెక్టర్ ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి కిషోర్ కుమార్ ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. స్వామివారి యొక్క శేష వస్త్రాలతో సత్కరించి ప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు గోపిస్వామి ఆలయ విశిష్టతను, మహిమలను కలెక్టర్కు వివరించారు.
సంకల్పసిద్ధిరస్తు.
దర్శన ప్రాప్తిరస్తు. అర్థం దుఃఖాదుష్టదయో గ్రామే యూయం పాద స్వస్తి విశ్వనామః విపరేతనా. ఓం అశ్వదాయి జగోదాయి ధనదాయి మహాధనే.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయి పైన న్యాయవాది రాకేష్ కిషోర్ దాడి ఘటన నిరసిస్తూ కర్నూలులో నిరసన చేపట్టారు. అనంతరం ఎంఆర్పీఎస్ నేతలు కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపట్టారు. విష్ణుమూర్తి విగ్రహాన్ని పునర్నిర్మించేటువంటి అంశంలో తీర్పు వెలువరించాలని డిమాండ్ చేశారు. రాకేష్ కిషోర్ ప్రధాన న్యాయమూర్తితో వాగ్వాదానికి దిగి దాడి చేయడాన్ని ఎంఆర్పీఎస్ ఖండించింది. విగ్రహ నిర్మాణం పురావస్తు శాఖ పరిధిలోకి వస్తుందని ప్రధాన న్యాయమూర్తి చెప్పడంతో ఆగ్రహించినటువంటి న్యాయవాది బూటుతో దాడి చేయడం సరైనటువంటి పద్ధతి కాదని నేతలన్నారు. సీజేఐ పైన దాడి చేసినటువంటి న్యాయవాది పైన వెంటనే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
భారతదేశ అత్యున్నత సర్వోన్నత ప్రధాన న్యాయమూర్తి గారు మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై మరి సుప్రీంకోర్టులోనే న్యాయవాదిగా ఉన్నటువంటి రాకేష్ కిషోర్ గారు ఖజురాహోలో ఉన్నటువంటి విష్ణుమూర్తి విగ్రహాన్ని పునః నిర్మాణించాలని, మరి ఆ నిర్మాణం కొరకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారు తీర్పు ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టులో మరి వాదోపవాదాలు జరుగుతున్న తరుణంలో మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారు విష్ణుమూర్తి విగ్రహం కోర్టు పరిధిలోకి రాదు, బ్రిటిష్ కాలం నాటి నుండి మరి విష్ణుమూర్తి విగ్రహానికి తలకాయ లేకుండా ఉంది, దాన్ని పునర్నిర్మాణం చేపట్టడానికి తీర్పు ఇవ్వడానికి సుప్రీంకోర్టు పరిధిలోకి రాదు, ఇది కోర్టు అంశం కాదు, పురావస్తు శాఖకు మీరు మరి సంప్రదించండి, పురావస్తు శాఖ వాళ్ళు పరిశీలించి విష్ణుమూర్తి విగ్రహాన్ని పునః ప్రారంభించడానికి అవకాశం ఉంటుందని చెప్పి జస్టిస్ బిఆర్ గవాయ్ గారు మరి లాయర్కి తెలపడంతో మరి రాకేష్ కిషోర్ అనే న్యాయవాది సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మాటలు వినకుండా నువ్వు మనోధర్మానికి వ్యతిరేకివి, సనాతన ధర్మానికి వ్యతిరేకివి, నువ్వు మరి విష్ణుమూర్తి విగ్రహానికి తీర్పు ఇవ్వడంలో నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు, నువ్వు దుర్మార్గుడు అని చెప్పి బూటుతో దాడి చేయడం ప్రజాస్వామ్యంపై దాడి చేయడం అవుతోంది, రాజ్యాంగంపై దాడి చేయడం అవుతుంది, పార్లమెంటరీ వ్యవస్థపై దాడి చేయడం అవుతా ఉంది. భారతదేశ అత్యున్నత సర్వోన్నత.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి పర్యటించారు. పట్టణంలోని వివిధ వార్డులకు చెందినటువంటి 26 మంది బాధితులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎమ్మిగనూరులో 122 మంది బాధితులకు 1.12 కోట్ల విలువైనటువంటి సహాయక నిధి చెక్కులను అందించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. అయితే ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ గిదాలు.
ఉండమ్మా అన్నా. శరభ అన్నా కోడిగంటి పార్వతమ్మ.
ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ ప్రజారోగ్యంపైన ప్రత్యేక దృష్టి పెట్టారు. ముఖ్యంగా వ్యాధుల నివారణ, పారిశుద్ధ్యం, ఆరోగ్య శిబిరాలపైన దృష్టి పెట్టారు. ఇటీవలే వైరల్ ఇన్ఫెక్షన్ సోకి వైద్య పరీక్షలు చేయించుకొని తిరిగి వచ్చినటువంటి చిన్నారి గీతా సహస్ర తల్లిదండ్రులను పరామర్శించారు.
ఇది ఎప్పుడు అంటే మెడికల్ ఏంటి అలార్మింగ్ విషయం లేదు కదా, జనరల్ ఇది. ఓకే ఓకే. సంవత్సరమా? ఏం పేరు పెట్టారు? దానవి. ఓకే. ఏముండదు బయట తిరుగుతారు కదా, గాలి అన్ని కదా. హాయ్, హలో, ఏం పేరు? ఊరికి అలా వస్తుంది వెళ్తుంది, వచ్చిందంతా భయంకరమైన ప్రాబ్లం అనుకుంటే ఎట్లాగా? పెనుగంచిప్రోలు మండలము పెనుగంచిప్రోలు గ్రామంలో పర్యవేక్షణ జరిగింది. 2 డేస్ బ్యాక్ ఇక్కడ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, పిల్లలందరికీ చాలా బాధపడుతున్నారని ఎక్కడ సోషల్ మీడియాలో వచ్చింది. వెంటనే మన టీం పంపించున్నాము, అన్నీ వెరిఫై చేయించి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక క్రైసిస్ మేనేజ్మెంట్ గ్రూప్ లాగా పెట్టుకొని సిచ్యువేషన్ మానిటర్ చేశాము. ఒక పాపకి వైరల్ ఇన్ఫెక్షన్ లాగా వచ్చి అది జీజీహెచ్కి పంపించి టెస్ట్ కూడా చేయించాము. ఫీవర్ లేదు, పెయిన్ లేదు, ఇచ్చింగ్ లేదు, ఇరిటేషన్ లేదు. ఏదో లోకలైజ్డ్గా సెల్ఫ్ కంటైనింగ్ మోడ్ అంటారు దాన్ని, వైరల్ ఇన్ఫెక్షన్ ఏదో ఉన్నట్టుంది. కానీ అది ఒక్కరికి కూడా మిగతా వాళ్ళకి స్ప్రెడ్ కూడా అవ్వలేదు. ఇప్పుడు చూసి పార్ట్నర్ మాట్లాడి వచ్చాను. ఆ పాప కూడా ఆరోగ్యంగా ఉంది, వాళ్ళ తల్లిదండ్రులు కూడా మాట్లాడాను. సో ఏదైనా ఈ మధ్య ఎక్కడైనా బయటికి వెళ్ళడం కానీ ఎక్కడైనా ఇన్ఫెక్షన్ అటువంటి ఏమైనా గమనించారని అడిగితే సో ఏం లేదని చెప్పారు. ఇప్పుడు ఓకే, అన్ని కంట్రోల్గా ఉన్నాయి. సో ఏదేమైనా ఫర్ ప్రికాషనరీ మెజర్గా మొత్తం గ్రామంలో శానిటేషన్, అలాగే అందరినీ హౌస్ టు హౌస్ ప్రతి ఒక్క హౌసెస్ని రెండుసారి సర్వే కూడా చేసి ఎవరికైనా ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయని చూడడం జరిగింది. ఎక్కడ ఏమి ఎటువంటి ఇబ్బంది లేదు. సో అన్నీ ఆరోగ్యంగా ఉన్నారు. అలాగే డ్రింకింగ్ వాటరు, అలాగే అక్కడ శానిటేషన్ పరిస్థితి, అలాగే ఇక్కడ హాస్పిటల్ పరిస్థితి అన్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో ఎక్కడ ఇబ్బంది లేదు. ఆ ప్రజలందరికీ ఇంకొక 12 గంటలు కూడా 24.